KTV RK News కి స్వాగతం. ప్రముఖ సంఘ సేవకురాలు, టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పేర్కొన్నారు. ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఎ ఐ ఎస్ సి ఆర్ పి ఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా డాక్టర్ ఖండవల్లి లక్ష్మి నియమితులైన సందర్భంగా శుక్రవారం రాజమహేంద్రవరం రూరల్ దివాన్ చెరువు గ్రామంలో ఖండవల్లి లక్ష్మికి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఖండవల్లి లక్ష్మి ముందుంటారని కొనియాడారు. ఖండవల్లి లక్ష్మి ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పాల్గొని పలు పదవులు అలంకరించారని, అలాగే హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లోనూ ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల హక్కులు పరిరక్షణ సంఘం ఎ ఐ ఎస్ సి ఆర్ పి ఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా ఎన్నిక కావడం అభినందనీయమని అన్నారు. సంఘ సేవకురాలుగా సమాజానికి సేవలు అందించడంతో పాటు తెలుగుదేశం పార్టీలోనూ విస్తృతంగా తన సేవలు అందించాలని సూచించారు. ఇలాంటి పదవులు మరిన్ని అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మాట్లాడుతూ తన తల్లి తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పాల్గొని తదనంతరం తనకు పార్టీలో అవకాశం కల్పించారని, తల్లి అడుగుజాడల్లో తాను పలువురికి సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నానని పేర్కొన్నారు. తనకు తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఇచ్చి ప్రోత్సహిస్తున్న రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరితో పాటు పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరికి ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాజానగరం తెలుగుదేశం పార్టీ నాయకులు గంగిశెట్టి చంటిబాబు, కొనత నరసింహారావు, పుర్రె నాగబాబు, దాసరి శ్రీనివాస్, బచ్చు శ్యామల ప్రసాద్, దేశాల శ్రీనివాస్, కుందుల రాయుడు, నాగమణి, శ్యాంప్రసాద్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నా కష్టానికి గుర్తింపని నేను అనుకుంటానండి. ఎక్కడ నేను ఎటువంటి తప్పుడు మార్గంలోకి వెళ్ళను బ్రదర్. ఎందుకంటే నా వెనకాలన్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా వెనకాలన్న నాయకులకి నేను వెన్ను తెస్తానే తప్ప ఎప్పుడు కూడా తప్పు తెచ్చి అలా పరువు తీసే లక్ష్మి కాదు మీ లక్ష్మి చెల్లి. నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నీతి నిజాయితీ కష్టపడతాను. ప్రసాద్ గారు చెప్పినట్టు నాకు దగ్గర రూపాయి లేకపోతే అడిగన్నా తింటాను తప్ప మోసం అలాంటివి చేయడం నాకు రాదు. నా మీద ఎన్నో తప్పుడు మాటలే నిరూపించారే తప్ప ఒకటి కూడా నన్ను ఎక్కడ నిరూపించలేదండి. నా పార్టీ తరఫున అంత నిజాయితీగా ఉన్నాను. కానీ కొంతమంది మీ దగ్గర కూడా వచ్చారు నన్ను పార్టీలో సస్పెండ్ చేయమని. అప్పుడు మీరు అన్న మాటకి వారు తిరిగి ప్రయాణమై వెళ్ళారు. నిజంగా ఆ మాటకి మీకు నేను చాలా రుణపడి ఉంటాను. లక్ష్మి పర్సనల్గా తన భవిష్యత్తుకి ఏదో చేసుకుంటుంది, కానీ మీరు ఎలాంటి నా దగ్గరకు తేవద్దని చెప్పారు. ఆ విషయంలో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను బ్రదర్. అతి తక్కువ సమయంలో నా నీతిని గుర్తించిన నాయకులు మీరు. మీకు ప్రత్యేకంగా నా పాదాభివంద మీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నానండి.
అలాగే చంటిబాబు గారు అనగా, దేశాల శ్రీను అన్నయ్య గారు అనగా, భద్రాజు నాన్న గారు, నూనె వెంకన్న గారు, అలాగే ఎంపీపీ గారు ప్రసాద్ గారు, రాయుడు బాబు గారు, అలాగే మన కుర్రే నాగబాబు గారు బ్రదర్స్ అయితే ఒక సొంత తోబుట్టులా చూస్తారు దాసరి శ్రీను అన్నయ్య. అలాగే అందరికీ కూడా ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్లే నేను ఈ స్థాయికి చేరుకున్నాను. అలాగే ఈరోజు మీ అందరి సమక్షంలో మా సత్యవతక్క, నాగమణక్క, మన పార్టీలో కొంతమంది వాళ్ళ కుటుంబంలో కొన్ని కొన్ని చేయలేక చేయలేదండి, అప్పుడు నాకు తెలుసు. ఆ నాగమణక్క అయితే చాలా ఫీల్ అయ్యి కన్నీరు మున్నీరుగా విలపించి వచ్చిన నాయకులందరికీ చెప్పేది. ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయారండి వారు. నేను పట్టు పెట్టాను, అక్క నేను రుడా చైర్మన్ గారు మా వెంకటరమణ చౌదరి గారిని పిలుస్తాను, తప్పకుండా మీరు నా పార్టీ కొండవ వేసుకోవాలి అని చెప్పినప్పుడు ప్రేమతో ఇద్దరు కూడా ఎదురుకొచ్చారండి. సత్యవతక్క అనుకోని కారణాల వల్ల ఆవిడ మైండ్ సెట్ మార్చి జనసేన కొండవ కప్పరు, కానీ ఇప్పుడు ఆవిడ నా తెలుగుదేశం పార్టీలో నాతో పాటు ప్రయాణం చేయడానికి ముందుకొచ్చి కొండవ వేయడానికి సిద్ధంగా ఉన్నా వేయించుకుంటానని చెప్పారండి. నన్ను రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా, మహిళా అధ్యక్షురాలుగా మా నియమించినటువంటి మా మా ప్రెస్ మా స్టేట్ నాయకులు శ్యాంబాబు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. నిజంగా నన్ను వరప్రసాదరావు అయ్య గారు డాక్టరేట్ ఇచ్చినప్పుడు నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారండి. నా మీద ఒక ఇంటెలిజెంట్ రిపోర్ట్ వేశారు. అవన్నీ కూడా వారు నా నీతి నిజాయితీని గుర్తించి, ఒక పక్క చెడ్డ చెప్పినా నాలో లోతుకు వచ్చి నా మంచి చెడ్డలను గుర్తించి నన్ను రాష్ట్రానికి నాయకురాలు చేయాలి, అంత సమర్థవంతురాలు లక్ష్మి గారని నన్ను ఈ పదవికి ప్రమోట్ చేయడానికి ఇంత బాధ్యత వహించిన మా వరప్రసాదరావు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. అలాగే నాకు ఏపీ హ్యూమన్ రైట్స్ మహిళా చైర్మన్గా కూడా నన్ను నియమించినప్పుడు ఆ ప్ర మా ప్రసన్న కుమార్ గారు కూడా అలాగే నన్ను రిపోర్టుల ద్వారా కొన్ని కొన్ని కొంతమంది జనాల్లోకి నన్ను రాజానగరం నియోజకవర్గంలోకి కొంతమందిని పంపించి నా మంచి చెడ్లను గ్రహించి ఈవిడ చిన్న స్థాయి కాదు, ఈ స్థాయికి అర్హురాలని నన్ను ఏపీ హ్యూమన్ రైట్స్ మహిళా చైర్మన్గా కూడా నిర్మించారండి. అందుకు మా ఆయనకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను తెలుగుదేశం పార్టీలో చిన్న కార్యకర్తగానే ఉండి, అంటే నాది కాదు కానండి, నా తల్లిగారు ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన కాడ నుండి దివాన్ చెరువు గ్రామానికి అక్కిరెడ్డి మహేష్ గారి ఆధ్వర్యంలో చాలా యాక్టివ్ పర్సన్ అండి, చాలా రెబల్ స్టార్ అని నేను చెప్పుకుంటాను నా తల్లిని. ఎందుకంటే తన వృద్ధాప్యంలోకి వచ్చింది కాబట్టి నేను నా తల్లిగారి కోసం చెప్పుకోవాలి. ఈ రోజు ఆవిడ అడుగుజాడల్లోనే నేను, మా నాన్నగారు కొట్టేసేవారండి, ఎన్నో తిట్టేవారు, నైట్ నైట్ ఇంటికి కూడా వచ్చేది కాదు. అన్ని కష్టాలు పడింది పార్టీలో, ఎప్పుడూ ఒక రూపాయి ఆశించలేదు. నీతి నిజాయితీగా నా తల్లి నిలబడింది. ఆమె స్థానాన్ని చౌదరి అన్నయ్య గారికి నా తల్లిగారు గంగు బ్రహ్మరాజు వెనకాల బ్రహ్మరాజు గారి వెనకాల నిలబడి ఏకైక పోరా అందరూ పార్టీలు మారుండొచ్చండి, నా తల్లిగారు మారలేదని సగర్వంగా నేను చెప్పుకుంటాను. నన్ను అప్పుడు మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్ గారు ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను తన ఓపిక క్షీణించిపోయి నన్ను ప్రయాణం చేయమని ఆనందరావు అన్నయ్య గారి ఇంటి దగ్గర జెండా ఆవిష్కరణ చేసినప్పుడు నన్ను నిలబెట్టి నా కూతురు తిరుగుతుంది ఇక్కడి నుంచి అని చెప్పినప్పుడు అక్కిరెడ్డి మహేష్ గారు వారందరూ కూడా నాకు స్వాగతం పలికి చిన్న కార్యకర్త నుండి ఉన్నప్పుడు నా దివాన్చెరు గ్రామంలో ప్రతి నాయకులు కూడా నన్ను జన్మభూమి కమిటీ మెంబర్గా సపోర్ట్ చేయడం జరిగింది. అక్కడ నుండి టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా వెంకటేష్ గారి నాయకత్వంలో పనిచేశాను. చౌదరి గారు వచ్చిన తర్వాత నేను ఆయన కోసం చాలా సౌమ్యులండి, చాలా చదువుకున్న జ్ఞానవంతులు, అందరితోటి సమన్వయంగా పోయే వ్యక్తి. నేను అంటే అన్నగారిని దగ్గరగా చూశాను. ఒక పుట్టింటి ఆడపడుచుగా నన్ను ఎక్కువగా చూసిన వ్యక్తి మా చౌదరి బ్రదరు. పోయిన జనవరి ఫస్ట్కి కిల్లాడి సుబ్బారావు గారు కుమారుడు చనిపోతే మేము ఇక్కడ కార్యక్రమాల్లో అన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోయాం. అప్పుడు నేను పెద్ద పండుగ రోజున ఎప్పుడో బ్రదర్కి శుభాకాంక్షలు చెప్పడానికి వెళ్ళినప్పుడు వారు ఇంట్లోకి తీసుకెళ్లి తల్లిగారు మా అమ్మ జగన్మోహిని అమ్మగారు చాలా నన్ను వారి గదులన్నీ తిప్పించి ఇది అయ్యగారిది, ఇది చిన్నమ్మగారిది అని చెప్పడం, నేను నిజంగా అక్కడ అక్కడున్న ఎస్సీ కమ్యూనిటీ కూడా ఆశ్చర్యపోయారు. లక్ష్మక్క నువ్వు నిన్ను అయ్యగారు నిన్ను అమ్మగారు అలా చూసారంటే గట్ చాలా సూపర్ అక్క నన్ను అక్కడ మెచ్చుకున్నారండి. అప్పుడు నన్ను అక్కడ భోజనం పెట్టి ఒక పుట్టింటి ఆడపడుచుగా నాకు నాకు నా చిన్న చెల్లికి కూడా.
అత్యధికంగా ఏ దేశాల్లో ఉన్నారు అని చెప్పి ఒక సర్వే చేస్తే అందులో కొన్ని దేశాలు, స్వీడన్ ఇటువంటి దేశాలు టాప్ ర్యాంక్లో రావడం జరిగింది. అయితే అక్కడ ఒక కోరిలేషన్ చూసి ఎందుకు ఇట్లా, దానికి కారణం ఏమిటి అని చూస్తే అక్కడ సామాజికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అసమానతలు అనేది లేవు అక్కడ. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒకే వర్గం, ఆర్థికంగా అందరూ సమానంగా ఉండటం, ఇవన్నీ ఇలా ఉంటే ఒక సమాజంలో ప్రజలంతా ఆనందంగా ఉంటారు అని ఒక కొలమానం అయితే ఒకటి తీసుకురాగలిగారు. ఇది ఈ విషయాన్ని అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రచించినప్పుడే ఆయన గమనించి దేశంలో ఆర్థికంగా సామాజికంగా అందరూ ఒకే లెవెల్లో ఉండాలి, సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన షెడ్యూల్ కాస్ట్గా కానీ ప్రతి గ్రామంలో కూడా ఇలా చేయడం కూడా మంచిది. సో అటువంటి సంస్థలో మా ఖండవల్లి లక్ష్మి గారు ఇప్పుడు మహిళా అధ్యక్షురాలుగా, అలాగే స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా మరి చాలా మంచి పనులు ఈ ప్రాంతానికి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. అయితే ఇప్పటికే మా లక్ష్మి గారు ఒక హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో కూడా పనిచేస్తున్నారు. అలాగే మదర్ టెరెసా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. చర్చ్లో అందమైన పాటలు కూడా పాడుతున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ షెడ్యూల్ రైట్స్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్లో సంఘంలో కూడా ఒక మంచి పదవి వచ్చింది. అయితే మా బాధ ఏంటంటే ఇప్పుడు మా భయం, తెలుగుదేశం పార్టీలో ఏమైనా సమయం కేటాయిస్తారా లేదా వీటిలోనే సమయం గడుపుతారనేది ఒక అనుమానం. కాబట్టి అవన్నీ ఒక పక్కనున్నా ఇక్కడ కూడా మీరు పూర్తిగా మీ సమయాన్ని కేటాయించాలని చెప్పేసి కోరుతూ మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ ఇంకా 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 ఎన్నో మీకు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. ముందుగా ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం పెద్దలు ఇక్కడ విచ్చేశారు. శ్యామ్ గారు, అలాగే రాష్ట్ర ట్రెజరర్ గారు వరప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు, అలాగే పేరున చెప్పాలంటే చాలామంది ఉన్నారు, చంటిబాబు గారు, అందరికీ, అలాగే జనసేన నాయకులు కూడా, అలాగే విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్ననే ఒక సర్వే ఒకటి చూశాను. అంటే దేశ మన ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ దేశాలు అంటే హ్యాపీనెస్ ఇండెక్స్ ఏ ఏ దేశాల్లో ప్రజలు ఆనందంగా అత్యధికంగా ఏ ఏ దేశాల్లో ఉన్నారు అని చెప్పి ఒక సర్వే చేస్తే అందులో కొన్ని దేశాలు స్వీడన్ ఇటువంటి దేశాలు టాప్ ర్యాంక్లో రావడం జరిగింది. అయితే అక్కడ ఒక కోరిలేషన్ చూసి ఎందుకు ఇట్లా, దానికి కారణం ఏమిటి అని చూస్తే అక్కడ సామాజికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అసమానతలు అనేది లేవు అక్కడ. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒకే వర్గం, ఆర్థికంగా అందరూ సమానంగా ఉండటం, ఇవన్నీ ఇలా ఉంటే ఒక సమాజంలో ప్రజలంతా ఆనందంగా ఉంటారు అని ఒక కొలమానం అయితే ఒకటి తీసుకురాగలిగారు. అయితే ఈ విషయాన్ని అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రచించినప్పుడే ఆయన గమనించి దేశంలో ఆర్థికంగా సామాజికంగా అందరూ ఒకే లెవెల్లో ఉండాలి, సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన షెడ్యూల్ కాస్ట్గా కానీ ట్రైబ్స్గా కానీ గుర్తించి వీరు వెనకబడి ఉన్నారు కాబట్టి వీరిని ప్రతి ఒక్కరితో, అంటే అప్పట్లో ఉన్న వర్గాలన్నీ కూడా సమానంగా ఉండాలనే ఉద్దేశంతో అనేక అంటే రిజర్వేషన్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరికి ఇవ్వాలి అని చెప్పి యాక్చువల్లీ ఒరిజినల్గా ఆయన పది సంవత్సరాలు వారు ఇచ్చినప్పటికీ ఇంకా మనం ఇంకా వెనకబడే ఉన్నాం అని ప్రతిసారి గుర్తించి అది అలా పొడిగించుతూ ఇప్పుడు ఇప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒక్క లెవెల్ వరకు మనం సాధించగలిగేమేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ముఖ్యంగా సామాజికంగా చాలా వరకు అంటే అంబేద్కర్ గారు మీరు వారి జీవితం కనుక చూసినట్లయితే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన రాజ్యాంగం రచించే వరకు కూడా ఆయన చాలా వివక్షకు గురయ్యారు. అంటే ఆయన స్కూల్లో అంటే ఆ రోజుల్లో ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు అంటే జనరల్గా అప్పట్లో ఉన్న ఎస్సీ వర్గానికి స్కూల్కి అన్నిచ్చేవారు కాదంట. వెళ్ళిన ఒకే క్లాస్ రూమ్లో కూర్చోవడానికి వీల్లేదు. ఈయన్ని పక్క రూమ్లో పక్క క్లాస్లో కూర్చోబెట్టి ఈయన కిటికీ నుంచి విని లెసన్స్ అంటే అప్పుడు ఆ టీచర్ గమనించి ఈయన్ని బయట పడేసిన ఈయన మిగతా పిల్లల కన్నా ఎక్కువ బాగా చదువుతున్నాడని చెప్పి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని మళ్ళీ ఆయన్ని చదివించడం జరిగింది. అదే తర్వాత కూడా ఆయన ఇతరత్ర దేశాలు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ భారతదేశంలో మళ్ళీ ఒక లా ఫర్మ్ పెట్టారు, లా లా చదివి. అప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత ఆ లా ఫర్మ్ సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే అక్కడ కూడా వివక్ష, పలానా.